రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామపంచాయతీ గణేష్ నగర్ కాలనీ బైపాస్ రోడ్డును వెంటనే నిర్మాణం చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి పీజీఆర్ఎస్లో డిఆర్ఓకి వినతిపత్రం. మాకు రోడ్డు నిర్మాణం వెంటనే చేయాలని, ఆలస్యం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతూ గణేష్ నగర్ వాసులు పల్లా వెంకటనాయుడు, అంబటి కృష్ణ, విష్ణు, కామ్సెట్ శ్రీనివాసు, వీరబాబు, వెంకటేశ్వరరావు, రత్నాజీ, శ్రీను, రామకృష్ణ, రామమోహన్, సత్యబాబు, నరసింహ, సుబ్బారావు తదితరులు నాయకత్వంలో ఈ ధర్నా జరిగింది. ఏఐకేఎంఎస్ జిల్లా కార్యదర్శి కాలనీ వాసి వెంకట్ నాయుడు మాట్లాడారు. 2008 సంవత్సరంలో ప్రభుత్వం వారు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఇండ్లు కట్టుకొని నివాసం ఉంటున్నామని, కానీ కాలనీ నుంచి బయటకు రావడానికి సరైన రోడ్డు మార్గం లేక గత 14 సంవత్సరాలుగా ప్రజలు, రైతులు, రైతు కూలీలు, ఇటుకబట్టి కార్మికులు, రైస్ మిల్లు కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామం గణేష్ నగర్కి సంబంధించి సుమారు 14 సంవత్సరాలుగా ప్రభుత్వం వారు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. సుమారు 150 కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళం ఇల్లు నిర్మించుకొని కాపురాలు ఉంటున్నాం. కాలనీ నుంచి బయటికి రావడానికి గత 14 సంవత్సరాలుగా నరక యాతన అనుభవిస్తూ ఉన్నాం. అనేక సార్లు అధికారులకి, ప్రజాప్రతినిధులకు కూడా మా యొక్క రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. 2018లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి చేయకుండా వెళ్ళింది. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పూర్తి చేస్తామనేటువంటి దాంతో హామీ ఇచ్చి వారు కూడా వెళ్ళిపోవడం జరిగింది. సరే, నేడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రాజానగరం ఎమ్మెల్యే సమస్యల పరిష్కార దర్బార్లో మా యొక్క సమస్యను పరిష్కరించమని చెప్పి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది పీజీఆర్ఎస్ ద్వారా.